సో కేంద్రం రాష్ట్రాలకు నిధులైతే విడుదల చేసింది ఎట్టకేలకు. సో మన ఏపీకి చూసుకున్నట్లయితే 2,952 కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగిందనమాట. కేంద్ర పన్నుల్లో వాటా కింద ఆర్థిక శాఖ 28 రాష్ట్రాలకు 72,961 కోట్లు విడుదల చేసింది. ఇందులో తెలంగాణకు 1,533 కోట్లు రాగా ఏపీకి 2,952 కోట్లు దక్కాయి. రాబోయే పండుగలు, కొత్త సంవత్సరాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ అదనపు మొత్తాన్ని ముందస్తుగా విడుదల చేసినట్లు ఆర్థిక శాఖ ఒక ప్రకటనలో విడుదల చేసింది. సామాజిక సంక్షేమం కావచ్చు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, మౌలిక వసతులు కావచ్చు, అవసరమైన పనులకు రాష్ట్ర ప్రభుత్వాన్ని అందుబాటులో ఉంచడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. 2024 జనవరి 10వ తేదీ నాటికి రాష్ట్రాలకు చెల్లించాల్సిన బకాయిలను అదనంగా దీన్ని అయితే విడుదల చేస్తున్నట్లయితే చెప్పారన్నమాట. సో ఇవన్నీ అదనంగా అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు 3,000 కోట్లు ఏపీ ప్రభుత్వానికి అయితే దక్కినాయి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు.